ఈరోజు మొగల్తూరు గ్రామ పంచాయతీకి చెత్త నుండి సంపద కేంద్రము పరిశీలించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వారు గ్రామీణ ప్రాంతంలో కూడా పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టి ప్రజల ఆరోగ్యం, పారిశుద్ధ్యమే ఎక్కడైతే బాగుంటుందో అక్కడ ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యమే మహాభాగ్యము. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా చక్కగా ఉండాలంటే పారిశుద్ధ్యం మెరుగుపరిచే దిశగా అందరం కూడా ముందుకు వెళ్తున్నాము. మనకి ఏవైతే చెత్త నుండి సంపద కేంద్రాలు ఉన్నాయో అవి జిల్లాలోని మూడు వందల అరవై మూడు నిర్మించి ఉన్నాయండి. దాంట్లో ఒక పది పది ఎస్డబ్ల్యూపీసీలు కొంత రిపేర్స్ అవసరం ఉన్నాయి. మనకి జనవరి నుంచి నేటి వరకు సుమారుగా రెండు వందల ఎనభై ఐదు ఎస్డబ్ల్యూపీసీలు వినియోగంలోకి తీసుకురావడం జరిగింది. ఒకప్పుడు నేను ఇక్కడ జిల్లాలో వచ్చిన కొత్తల్లోని చాలా ఎస్డబ్ల్యూపీసీ షెడ్యూల్ డంపింగ్ యార్డ్ లాగా మార్చడం జరిగింది. అంటే ఎండ్ టు ఎండ్ యాక్టివిటీ, ఇంటి నుండి చెత్త సేకరించడము, దాన్ని విభజ విభజించడము, తడి చెత్త పొడి చెత్తగా విభజించడం, మరియు ఇక్కడ కేంద్రానికి చెత్త నుండి సంపద కేంద్రానికి తీసుకొచ్చి తడి చెత్తతో ఎరువు తయారు చేయడము, పొడి చెత్త ఏదైతే ఉందో ప్లాస్టిక్ బాటిల్స్, గాజు సీసాలు, అట్టపెట్లు ఇవన్నీ కూడా అమ్మకం చేసి ఇవి కూడా మనకి ఇన్కమ్ సోర్స్ గా ఉంటుంది. ఏవైతే పారిశుద్ధ్య కార్మికులు ఉంటున్నారో మనం గౌరవంగా వాళ్ళని హరిత రాయబారులను పిలుస్తున్నాము. ప్రతి రెండు వందల యాభై ఇళ్ళకు కూడా ఒక హరిత రాయబారులు ఉండాలండి. వీళ్ళు చెత్త సేకరించి అక్కడ ఇంటి నుంచే సెగ్రిగేషన్ అట్ సోర్స్ అంటాం, ఇంటి ఇంటి దగ్గరే తడి చెత్తగా పొడి చెత్తగా విభజించి కేంద్ర ఈ చెత్త నుండి సంపద కేంద్రానికి తీసుకొచ్చి ఇక్కడ చెత్త తయారీలోని వాళ్ళు వాళ్ళు కూడా భాగస్వామ్యం అవ్వాలి. ప్రతి క్లాప్ మిత్ర, క్లీన్ ఆంధ్రప్రదేశ్ మిత్ర అంటాము, ఆ హరిత రాయబారులు అన్న కూడా అంటాము ఈ పారిశుద్ధ్య కార్మికుల్ని. ఒక హరిత రాయబారుల మీద ప్రతి నెల కూడాను రెండు వేల ఐదు వందలు తడి చెత్త మీద ఇన్కము, అదేవిధంగా పొడి చెత్త అమ్మితే ఐదు వందల రూపాయలు, అంటే సుమారుగా మూడు వేల రూపాయలు ఒక ఎస్టిమేట్ అనేది మనకి అప్రాక్సిమేట్ గా రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్దేశించడం జరిగింది. ఇది ఎలా వస్తుందంటే ఏదైతే తడి చెత్త ఇంటింటి నుంచి సేకరిస్తున్నామో అదే విధంగా మార్కెట్ నుంచి సేకరిస్తున్నామో దానివల్ల మనకి ఏంటంటే ఇక్కడ చెత్త నుండి సంపద కేంద్రంలోని దాదాపుగా డెబ్బై రోజుల్లోని బయట అయితే నేడపు తొట్లు అంటాము, నేడపు తొట్టులోని చెత్త వేసి తడి చెత్త వేసి అది నలభై రోజుల్లోని కుళ్ళిన తర్వాత కుళ్ళబెట్టి ఒక ప్రాసెస్ ఊబరైజేషన్ అనే పద్ధతిలో కుళ్ళబెట్టిన తర్వాత అది మళ్ళీ ఆ ఎరువుని మనం లోపల వర్మీ కాంపోస్ట్లు పిట్లో వేస్తాం. ఆ తొట్టులోని వానపాములు రిలీజ్ చేసి అక్కడ వర్మీ కాంపోస్ట్ అనేది ఎక్సలెంట్ ఎరువు అండి. దీంట్లో అన్ని పౌష్టికాహారాలు ఏదైతే మొక్కలకు కానీ క్రాప్స్ కానీ పంటలకు కావాల్సిన పౌష్టికాహారాలు కూడా న్యూట్రియంట్స్ అవైలబుల్ ఉంటున్నాయి కాబట్టి దీనికి మంచి డిమాండ్ కూడా ఉంది. దీని దీని అమ్మకంతోనే మనకి పంచాయతీలో కూడా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఇది అండి ఇన్కమ్ జనరేటింగ్, ఎలా అయితే ఇన్కమ్ జనరేట్ చేస్తామన్నది ఇది పద్ధతి. సో ఇక్కడ మొగల్తూరులో కూడాను ఇక్కడ కొద్దిగా పెద్ద గ్రామము, దాదాపుగా పద్దెనిమిది వేల జనాభా ఉన్నాయి, హౌస్ హోల్డ్స్ ఒక ఐదు వేల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా కొంత కష్టమైనప్పటికీ కూడా ప్రతి ఇంట్లో కూడాను ప్రజలందరూ కూడా సహకరించి ఆ, తడి చెత్త పొడి చెత్త విభజించి, అంటే ఇప్పుడు కొత్తగా one bin one bag system, తడి చెత్త ప్రతిరోజు పంచాయతీ వారు సేకరించి వారానికి ఒక ఒకసారి మాత్రమే బ్యాగ్ పెట్టుకొని ఆ బ్యాగ్ లోని పొడి చెత్త స- ఏదైతే ఇంట్లో ఉందో పొడి చెత్త వేసుకొని అది హరితరాయబారులకు అందజేస్తే అది ఆ, వాళ్ళకి కూడా సులువుగా ఉంటుందండి ఈ ప్రాసెస్ చేయడానికి. సో ప్రజలందరూ కూడా నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలోని ఈ ప- ఈ స్వచ్ఛాంధ్ర ఉద్యమంలో భాగస్వాములై ఆ, ముందుకు వెళ్ళి ఆ, అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆ, ఇది సక్సెస్ చేయాలని కోరుకుంటాను. దీనికి సంబంధించి సర్పంచ్, వార్డ్ మెంబర్స్, ఆఫీసర్స్ అందరూ కూడా, ము- ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శి కూడా డైలీ ఇన్స్పెక్షన్స్ చేసి వీళ్ళందరూ భాగస్వామ్యంతోనే ముందుకు వెళ్ళవలసిందిగా నేను ఆశిస్తున్నానండి.